అనేక మంది మేధావులు, ప్రొఫెసర్లు, అనేక మంది ఈ జేఏసీలోకి ఆహ్వానిస్తున్నాం. ఇది స్వశక్తిగా స్వధర్మంతో నడిచి అందరం తలా ఒక రూపాయి వేసి నడిపించుకోవాలి. నీ పార్టీ నీకు ఉండొచ్చు, నా పార్టీ నాకు ఉండొచ్చు, ఎవరి పార్టీ వాళ్ళకు ఉండొచ్చు, కానీ ఇది అందరి కోసం పుట్టినటువంటి ఉమ్మడి వేదిక. ఇది ఇది రాజ్యాన్ని తీసుకొచ్చి మన రాజ్యాంగ హక్కుల్ని కాపాడి రాజ్యాంగ హక్కుల కోసం పోరాడేది. రేపటి రోజున యాభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ కావాలి, స్థానిక సంస్థలు కాదు, కేంద్ర ప్రభుత్వ ఐఏఎస్లలో కావాలి రిజర్వేషన్, కేంద్ర పరిశ్రమలో కావాలి రిజర్వేషన్, పార్లమెంటులో కావాలి బీసీలకు రిజర్వేషన్. పదిహేను ఎస్సీ నుంచి ఇరవై శాతం మాకు రిజర్వేషన్ కావాలి ఎస్సీలకు, పది శాతం నుంచి ఎస్టీలకు ఏడు శాతం నుంచి పది శాతం కావాలి. మొత్తం ఎనభై శాతం రిజర్వేషన్స్ నైన్త్ షెడ్యూల్లో పెట్టడానికి ఒక యుద్ధం చేయబోతుంది జేఏసీ తెలంగాణ గడ్డ మీద. చూడండి పోరాటం, భావజాల వ్యాప్తితో అందరినీ పోగు చేసి యుద్ధాన్ని మొదలు పెడతాం.